Rangareddy జిల్లా కొత్తూరు దగ్గర bjpరాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావుకు ఘన స్వాగతం పలికిన పార్టీ నాయకులు. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా పర్యటనకు వెళ్తున్న రామచంద్రరావు.
పొలిటికల్గా అక్కడ మాట్లాడదాం.
స్థానిక సంస్థల స్థానిక సంస్థల ఎలక్షన్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తూ అక్కడ కొంచెం
అలా మాట్లాడు, అలా మాట్లాడు, అందరూ ఆకలిస్తా, అందరూ ఇస్తా.
సార్ ఒక నిమిషం, ఒక నిమిషం సార్, ఒక నిమిషం, ఒక ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం సార్. దేశ దేశ రాజకీయాల్లో దేశ రాజకీయాల్లో మార్కు తమ మార్కేందో మీరు నిరూపించుకున్నారు. అలాగే రాష్ట్ర రాజకీయాల్లో మీరు ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు రాబోయే రోజుల్లో? అలాగే మాకు స్థానికంగా ఆ, రాష్ట్ర దేశ రాజ రాజకీయాల్లో చూపించేటువంటి మీ మార్కు స్థానికంగా నాలుగు గ్రూపులుగా మారినాయి మా నియోజకవర్గంలో. వాటి అటువంటి వారికి ఎటువంటి దిశానిర్దేశం చేయనున్నారు?
గ్రూపులు ఏం లేవు, అవన్నీ కూడా సెటిల్ అయిపోతాయి. Nothing to worry. Mahabub Nagar జిల్లాకు రంగారెడ్డి జిల్లా ఈ యొక్క ద్వారం, మహబూబ్ నగర్ జిల్లాకు ద్వారమైనటువంటి యొక్క రంగారెడ్డి జిల్లా ప్రాంతంలో ఇక్కడ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు చాలా పెద్ద స్వాగతం పలికారు. అరుణ గారు, డీకే అన్న గారు, శ్రీమతి డీకే అన్న గారు, మన ఎంపీ మహబూబ్ నగర్ వారికి నాకు ఇక్కడ భవ్యమైన స్వాగతం లభించింది. ఇక్కడ నుంచి మేము మళ్ళీ మహబూబ్ నగర్, నారాయణపేట్, మరి గద్వాల్, రేపు మళ్ళీ గద్వాలు, అదేవిధంగా వనపర్తి, నాగర్ కర్నూలు, అచ్చంపేట ఇవన్నీ కూడా తిరుగుకుంటూ మన హైదరాబాద్ వెళ్తాం. ఈ రెండు రోజుల ప్రయాణం ఏదైతుందో మహబూబ్ నగర్ జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో, ఇది కార్యకర్తలను కలవటము, మేధావులను కలవటము, భారతీయ జనతా పార్టీ బలోపేతం చేయడానికి ప్రయత్నం భాగంగా ఈ యొక్క పర్యటన ఉంటుంది. మంచి కార్యకర్తలు ఉత్సాహంగా ఉన్నారు. వాన కూడా మమ్మల్ని స్వాగతిస్తుంది.
ఏదైతే మహబూబ్ నగర్ జిల్లా ఏ డ్రాట్ అంటే ఎప్పుడు కూడా ఇక్కడ డ్రాట్ ఉంటుంది, ఇక్కడ వానలు పడడం అనేది ఏంటో ఈరోజు భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిగా అదేవిధంగా ఎంపీ అన్నగారు వచ్చిన సందర్భంగా బ్రహ్మాండమైన వాన పడుతుంది. మహబూబ్నగర్ జిల్లాలో పర్యటన అయిన తర్వాత మళ్ళీ ఎల్లుండి మనకి ఖమ్మం, కొత్తగూడెం, మహబూబాబాద్ జిల్లాలు ఉన్నాయి. ఈ యొక్క వారం పది రోజుల్లో యావత్ రాష్ట్రాన్ని కూడా నేను పర్యటించి ముందు కార్యకర్తలు కలిసిన తర్వాత భావి యొక్క ఏదైతే కార్యక్రమాలు ఉన్నాయో దాన్ని రూపకల్పన చేయడం జరుగుతుంది.